ఫోటోగ్రఫీ సందర్భంగా ఫోటోగ్రఫీ వెల్ఫేర్ అసోసియేషన్ పశ్చిమ గోదావరి జిల్లా మన ఎస్ఆర్లో ఇంత చక్కగా ఘనంగా ఈ కార్యక్రమం మన ప్రెసిడెంట్ గారు వారి టీం అంతా కూడా చక్కగా జరుపుతారు. వారికి మా భీమవరం అసోసియేషన్ నుంచి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి వారి సభ్యులకు కూడా నా ధన్యవాదాలు. Thank you.
మిత్రులందరికీ ఈరోజు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరూ ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఈ ఆగస్టు తారీఖు ప్రపంచ ఫోటోగ్రాఫర్ దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ గిరిగారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక పండగ వాతావరణంలా చేసుకునే ఫోటోగ్రఫీ డే. కాలగర్భంలో కలిసిపోయే చరిత్రను ఫోటోగ్రఫీ రంగమే మనం చూపించడం జరుగుతుంది. ఇలాంటి వృత్తిలో మనం అందరూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫోటోగ్రఫీ డే ప్రతి సంవత్సరం మనం జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు కూడా మా అసోసియేషన్ ద్వారా జడ్డు బ్రహ్మాజీ వృద్ధాశ్రమంలో ప్రతి మనం చేసే కార్యక్రమంలో ఏ కార్యక్రమంలో ఇటు ఎగ్జిబిషన్లో కానీ ఈ ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని మన వృత్తిపరంగా ఏం చేస్తున్నాం అన్నది కూడా కొద్దిగా ఆలోచించి ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసిన మన గిరిగారికి అలాగే పెద్దల పూజలు నాలుగు ధన్యవాదాలు తెలియజేస్తూ ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
సెకండ్స్ మాత్రమే మాట్లాడాలని నేను.
ఫోటోగ్రఫీ దినోత్సవానికి చేసిన నాతోటి లేట్ అయినా కూడా ఇంతమంది రావడం, అందరం కలిసి చేసుకోవటం వల్ల ఎవరికాళ్ళు విషెస్ చెప్పుకోవడం, వాట్సాప్లో పెట్టుకోవటం, గ్రూప్లో పెట్టుకోవటం దీనివల్ల కాదు. ఇలా కలిసి ఉంటే మనసు విప్పి ఎవరి అభి ఇవాళ ఫోటోగ్రఫీ గురించి చెప్పాలంటే పెరుగుతూనే వస్తుంది. అది అంటే ఫోటోలు ఇంటికాడ తీసుకుంటారు, వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టుకుంటారు, అయిపోతుంది. కోసం వచ్చారు. ఇక్కడ కాంపిటీషన్ అనేది వృత్తి మీద ఉండాలి, అంతేగాని లేటెస్ట్గా ఎవరు గొప్పగా తీస్తున్నారు, ఎవరు ఆకట్టుకోగలుగుతున్నారు అనేది ప్రోగ్రామ్ డేట్ ఇచ్చే కూడా వాళ్ళ కోసం టెన్షన్ పడవలసి వస్తుంది ప్రోగ్రాంలో. కాబట్టి మనం దగ్గర పెట్టుకొని ఈ ఫోటోగ్రఫీ తల్లి లాంటిది, ఇది నా కుటుంబం, వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, నా ఫ్యామిలీ అని ఎవరైతే అనుకుని ఖచ్చితంగా చేసుకోగలుగుతారో వాళ్ళు బాగా రీచ్లో ఉంటారు. ఇది నా అభిప్రాయం. Thank you very much.
జరపడానికి ఈ కళ్యాణ మండపం మనకి స్పాన్సర్ చేసిన మన పులపర్తి చిరంజీవి గారికి మా పశ్చిమ గోదావరి జిల్లా అసోసియేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలా చేయకపోతే చాలా బాగోదు, ఎందుకంటే చాలామంది చాలాగా చేస్తారు, కానీ మనం కూడా గ్రాండ్గా చేయాలని ప్లాన్ చేస్తే ఇప్పుడు ఇవాళ ఇలాంటి కళ్యాణ చేయాలంటే తక్కువలో తక్కువ రెండు ఎంత కానీ ముప్పై వేలు ఇవ్వాలి. వరల్డ్ ఫోటోగ్రఫీ సందర్భంగా ఫోటోగ్రాఫర్లు ఎప్పటి నుంచో రేట్లు అప్డేట్ లేవని ఆలోచించి ఒక ప్రైస్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇది చేసేది ఇది. సో దీనిలో ఉన్న రేట్లన్నీ మీరు తీసుకుంటారా తీసుకోరా, మీకు వర్కౌట్ అవుతుంది లేదనేది తర్వాత ఫస్ట్ అయితే క్యాలెండర్ పెట్టుకోండి, దాని ద్వారా మీ బిజినెస్ పెంచుకోవచ్చు. ఓకేండి, ఎలాగంటే పది పైన అసోసియేషన్ లోగో ఉంది కాబట్టి ఈ మనకి ఒక చిన్న బాధ కలిగించే విషయం ఏంటంటే మన రేట్లు అప్డేట్ లేకపోవడం వల్ల ఎంతోమంది ఫోటోగ్రాఫర్లు ఆర్థికంగా వెనకబడిపోయారండి. మీరు ఒప్పుకుంటారా? మీరు చాలామంది హెల్త్ బాగాలేదండి, డబ్బులు సాయం చేయండి గ్రూపుల్లో పెడతారు. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో నాన్ ట్రైబల్ ట్వెల్వ్ టైమ్స్ రేట్ ఎంతండి?
పోస్టర్లో చూసారండి, ఇద్దరు ఫొటోస్ ఉన్నాయి. అటు నుంచి ఆయన చివర సూర్యరావు గారని పంతొమ్మిది వందల ముప్పై రెండులో బాంబే మద్రాస్లో నేర్చుకుని భీమవరంలో గుర్రబండి మీద ఫోటోలు తీయడానికి వెళ్ళేవాళ్ళు. ఆ రోజుల్లోనే చాలా గ్రాండ్గా తీసేవాళ్ళు అండి. మనం అందరం కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అనమాట, ఆధార్ నుంచే. అంటే మా సీనియర్స్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నారు. అలా జూనియర్ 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 పశ్చిమ గోదావరి జిల్లాలో మొట్టమొదటి స్టూడియో మాట అండి వాళ్ళది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో స్థాపించారు. వరల్డ్ ఫోటోగ్రఫీ డే అని ఎవరు అనౌన్స్మెంట్ చేశారంటే French government. French government Louis Mandé Daguerre గారు ఈ కెమెరా కనిపెట్టడం జరిగింది. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంగా ఈరోజు ఫ్రెంచ్ గవర్నమెంట్ వారు అనౌన్స్మెంట్ చేశారు వరల్డ్ అంతా కూడా. తర్వాత చాలామంది కెమెరాలు తయారు చేశారు. కానీ ఆ ఒక్క గొప్పతనం ప్రథమ కెమెరా కనిపెట్టిన వ్యక్తిగా అది ఆయనకే చెందింది. ఈరోజు ఆయన కనిపెట్టిన కెమెరా ఎలా దూసుకెళ్ళిపోతుందంటే ర్యాకెట్ రేంజ్ అనమాట అండి. ఇవాళ చంద్రయాన్ త్రీ కూడా ఆయన వేసిన రహదారే. ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా గమనించండి, మన వృత్తి ఏమి చిన్నదేం కదండి, చాలా హైలైట్ అయిన వృత్తి, చాలా గొప్ప వృత్తి. పొలిటీషియన్స్ అవనివ్వండి, ఎవరైనా కానీ మన వృత్తిని గౌరవిస్తారు. మన బిజినెస్ మనమే పాడు చేసుకుంటున్నాం. రేట్లు డిమాండ్ చేసి ఎయిటీ పర్సెంట్ అడ్వాన్స్ తీసుకుని డేటా ఇవ్వండి. మేము అసోసియేషన్ నుంచి కోరుకునేది. వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు సోదర ఫోటోగ్రాఫర్స్ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలండి వచ్చినందుకు. ఈరోజు మరి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం కాబట్టి జస్ట్ ఒక ఒక చిన్న మాట మాట్లాడుకుని మరి అందరికీ.
స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు త్రీ ఇయర్స్ అయింది. ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా కలెక్ట్ చేయడం జరగలేదు. అందరం మేము ఏడుగురమే వేసుకుంటాం జరిగింది. ఎక్కువ పార్ట్ ఆఫ్ గిరిగారు వేసుకున్నారు. మేమే ఇప్పటి వరకు నడిపించామండి. బట్ ఇది ఎంతకాలం ఇలాగే ఉంటే మీకు కూడా బాధ్యత ఉండలేదు. పెట్టాలి. మా బోర్డు మెంబర్లు నిర్ణయించింది ఏంటంటే రోజుకు ఒక రూపాయి చొప్పున మూడు వందల కట్టాలండి అందరూ. దానికి సెక్రటరీ గారిది నాది జాయింట్ అకౌంట్ తీసుకుని మీ అందరికీ గ్రూప్లో పెడతాము. పదే పదే సార్లు ఫోన్లు చేసుకోకుండా స్వచ్ఛందంగా మెసేజ్ పెట్టగానే అందరూ డబ్బులు కలెక్ట్ చేయండి. ఆ డబ్బులు కలెక్ట్ చేయడం కూడా ఎందుకంటే ఇలాంటి మీటింగ్లు జరిగినప్పుడు మేమందరం వేసుకోకుండా మీ అందరూ కూడా మీ అందరి సహకారం కూడా అందులో ఉండాలని, ప్లస్ బర్త్డేలంతా మా మీద పడకుండా మీకు కూడా బాధ్యత ఉంటుంది, మీరు కూడా అందరూ వస్తారని చెప్పి చేస్తున్నాం. ఈ పది రూపాయలకి టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ వస్తుందండి. ఎవరైనా ఫోటోగ్రాఫర్ ఓనర్స్ వాళ్ళ వాళ్ళ దగ్గర పనిచేసి వర్కర్స్ కూడా ఈ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇన్సూరెన్స్ చేయించండి. ఒకవేళ మీకు అవ్వకపోతే మా ప్రెసిడెంట్ గారికి అందజేస్తే ఆయన చేయిస్తారు. మీరు ఖాళీ చేయవలసిందల్లా ఒక ఫింగర్ ఫింగర్ ప్రింట్, ఒక సంతకం పెట్టి మేము మీ ఫోటో వస్తే సరిపోద్ది. పోస్ట్ ఆఫీస్లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కడితే పది లక్షల ఇన్సూరెన్స్ వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు అందరం పోగేసి ముప్పై వేలు ఇవ్వడం బెటరా, ఏదైనా జరిగినప్పుడు పది లక్షలు ఇవ్వడం బెటరా? ఒకసారి మీరే ఆలోచించండి. మనం హోటల్కి వెళ్ళి ఒక బిర్యానీ తిన్నంత కాదు.
అందరికీ, అలాగే నా తోటి ఫోటోగ్రాఫర్లందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ముఖ్యంగా మా నా ముందే ఉన్న ఈ ఫోటోగ్రాఫర్ అందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఈ సభను ఇంత జయప్రదం చేసింది ఫోటోగ్రాఫర్స్ రెండు వందల మంది ఫోటోగ్రాఫర్స్ ఉన్న ఈ యూనియన్లో కలిసి ఈరోజు డెబ్బై మంది వచ్చి మన వృత్తికి న్యాయం చేశారు. కాబట్టి మీ అందరికీ నా సెల్యూట్. సో యూనియన్ మీటింగ్ జరిగిన మీ అందరూ వచ్చి మాకు మాకు మీ కళ్ళ ముందు నిలబడితే కూర్చుంటే ఇలాంటి కార్యక్రమం నెలకి ఒకటైనా సరే మేము మాకు సొంత ఖర్చులతో మేము నిర్వహిస్తాం, అది ఖచ్చితంగా తెలియజేసుకుంటాం. సో అదే.
మన one and half month back ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరి కోఆపరేషన్ కూడా ఎక్స్పెక్ట్ కోరుతున్నాను. Thank you.
Technical supports ఏదైనా మీకు రిక్వైర్డ్ ఉంటే కనుక దాని అగైన్ మళ్ళీ దానికి మీరు కాల్ చేయొచ్చు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే క్యానన్లో ఎన్నో కొత్త కొత్త కెమెరాస్ అనేది లాంచ్ అయినాయి. అదేవిధంగా ఏంటంటే ఆర్ ఫైవ్ మార్క్ టూ అని చెప్పి ఒక కొత్త కెమెరా లాంచ్ అయింది. సో ఆ కెమెరా అనేది ఇక్కడ ఆల్రెడీ డిమో నేను పెట్టడం జరిగింది. I think so మీరు అందరూ ఇక్కడ ఏంటంటే వచ్చి టెస్ట్ చేస్తారన్న ఉద్దేశంతో నేను వైజాగ్ నుంచి ఫోర్ ఓ క్లాక్కి లేచి సార్ చెప్పారు కదని చెప్పి I respect always to Giri గారు. సో అందుకని నేను ఏంటంటే నా కామన్ డేస్లో ఏంటంటే ప్రత్యేకంగా ఏంటంటే నాకు ఏదైనా కావాలి అని చెప్పిన రోజే మాత్రం ఫోన్ చేసే వ్యక్తి కాదండి. నాకేదైనా కావాలన్నా నేను ఆయన ఫోన్ చేస్తాను ఒక్కొక్కసారి. సో ఆ విధంగా ఇద్దరికి కమ్యూనికేషన్ ఉంది. సో అదే విధంగా ఏంటంటే సార్ నాకు చెప్పారు, సో ఫోర్ ఓ క్లాక్ ఇలా మీరు రాగలరా అని చెప్తే నేను ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాను. అండ్ నా దగ్గర ఉన్న కెమెరాస్ మీరు అందరూ కూడా ఏంటంటే చెక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. సో డెఫినెట్లీగా వచ్చి ఒకసారి చెక్ చేయండి, ఏముందో.
చాలా బాగా నడుపుతున్నారు ఈ యూనియన్ని, దీన్ని అభినందించాలి. అలాగే ఈ ప్లేస్ ఇచ్చి మన ఫ్యామిలీ మెంబర్గా అందరినీ ఇక్కడ కలిపినందుకు చిరంజీవి గారికి, అలాగే కెనాన్ మెంటర్ హుసేన్ అన్న గారికి మా ధన్యవాదాలు. కొన్ని లోటుపాట్లు ఉన్నాయి నాలుగు యూనియన్లు. త్వరలో అవి ఒకసారి కూర్చుని పెద్దల సమక్షంలో తీర్చుకుంటే మీరన్న ఐడి కార్డుల ప్రాబ్లం కానీ మిగతా యూనియన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఎవరి ద్వారా వచ్చినా కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఇలాంటి మీటింగ్లు రావట్లేదంటే ఇలా పాపం చాలా కష్టపడి పెడుతున్నారు, చాలా చేస్తున్నారు. కానీ ప్రతి యూనియన్లో ఉన్నది ఇది, ఎవరూ రావట్లా. ఒకసారి మనం అందరం కూర్చొని మాట్లాడుకుని మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.